నాకు చాలా ఆనందకరమైన విషయం. కార్యకర్తలు, నాయకులు మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ఏ సమస్య వచ్చినా, మీ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇదున్నా కూడా, కుటుంబం అనే కాదు, మీకు ఏదన్నా పిల్లల విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ ఎటువంటి సమస్య ఉన్నా మీ ముందుండి నిలబడతాను. విజయవాడ ప్రజలు మీ రుణం జీవితంలో తీర్చుకోలేను. ఎందుకంటే మా కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి ఆటోమొబైల్ ఇండస్ట్రీలో విజయవాడలో నిలబడిందంటే వాళ్ళు విజయవాడ ప్రజలే ముఖ్య కార్యక్రమం ముఖ్య ఇది. కాబట్టి ప్రజలందరూ మీ అందరికీ ఒకటే విన్నవిస్తున్నాను, మీ సేవలో నేను ఉంటాను తప్పకుండా. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు కూడా అదే విధంగా ఉంటాయి. ఎప్పుడు ప్రజల సమస్యల్లో ఉన్నా మీరు అందరూ ఉండాలని తప్పకుండా మా నాయకులు కార్యకర్తలలాగా నేను కూడా మీ సమస్యల్లో ఉండి మీ సమస్య పరిష్కారానికి కృషి చేస్తాను అని తెలియజేస్తున్నాం. మీరు ఎట్లాగో తెలుగుదేశాన్ని గెలిపించబోతున్నారు. ఎందుకంటే వాళ్ళ సైకో జగన్ పరిపాలన మీరు అందరూ చూశారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్తున్నాడు. కానీ 300 రూపాయలు ఇవాళ 300 యూనిట్లు కరెంటు బిల్లు వస్తేనే సంక్షేమ కార్యక్రమాలు రద్దు అవుతున్నాయి. మేము ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజల ముందు ఉంచాం. వాటిని అన్నింటినీ మా నాయకులు కార్యకర్తలతో కలిసి ఈ నెల 45 రోజులు వాటి ముందు ప్రజల ముందుకు తీసుకెళ్ళి ఇవాళ ఒక మా అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఈ కౌరవ సభలో నేను రాను అని చెప్పారు. కాబట్టి ఈ ఎన్టీఆర్ జిల్లా 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, భాజపా అభ్యర్థుల్ని గెలిపించుకుని వారికి మేమందరం నాయకులం కార్యకర్తలం వారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. తప్పకుండా వారు ఆ గిఫ్ట్ తీసుకుని అసెంబ్లీలోకి వెళ్ళాలని మా నాయకులు కార్యకర్తల కోరిక. ఇక అన్నిటికన్నా మించి మా నాయకులు నా వెన్నుంటి మొదటి నుంచి నాతో నడిచిన ఇవాళ ఇన్ఛార్జీలు బోండా ఉమాగారు కానీ, బుద్ధా వెంకన్న గారు కానీ, నాగుల్ మీరా కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా మా సౌమ్య గారు కానీ, ఇటువంటి వారందరూ నా మొదటి రోజు నుంచి నా ప్రయాణాన్ని ప్రోత్సహించారు. అంతేకాకుండా అన్ని పలు రకాల ట్రేడ్ యూనియన్లు నాకు టీఎన్టీయూసీ కానీ, టీఎన్ఎస్ఎఫ్ కానీ, తెలుగు యువత కానీ వాళ్ళ అధ్యక్షులు ముఖ్యంగా అందరూ కూడా నన్ను ప్రోత్సహించారు. మీరందరికీ ట్రేడ్ యూనియన్కి మైనార్టీ సెల్ కానీ, మైనార్టీ సెల్ నాయకులు కానీ, నా చుట్టూ ఎప్పుడూ ఈ ట్రేడ్ యూనియన్లు కానీ అనుబంధ సంస్థలన్నీ నా చుట్టూ నన్ను కాపాడుకుంటూ వచ్చినాయి. మీ యొక్క ఈ అనుబంధ సంస్థల్ని బాగా అభివృద్ధి చేసి నాయకులను అందరినీ వృద్ధి చేయటమే నా యొక్క ముందు కర్తవ్యం అని తెలియజేసుకున్నాను. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మీరు మా నాయకుడు యొక్క